అసలు లహరి అక్క నా జుట్టును ఏం చేసిందో తెలుసా? ఇంత పని చేస్తుంది అనుకోలేదు. ప్రతిసారి నా జుట్టుతో వచ్చిన బాధ ఇదే. షూట్ ఉన్న ప్రతిసారి, మేక్ ఓవర్ చేపించుకున్న ప్రతిసారి, నీ ఇష్టం అక్క, నా జుట్టు నీ చేతిలో పెడుతున్నా, ఏమైనా చేసుకో అని చెప్పేస్తా. రిజల్ట్ చూస్తే ఇట్లుంటది. మరి మనం అనుకున్నట్టు హెయిర్ స్టైల్ రావాలి అంటే కొన్ని కష్టాలు తప్పవు మరి. అయినా దీంట్లో అక్క తప్పేం లేదు. అయితే మనం మన హెయిర్ ని సెట్ చేసుకోవాలి అని అంటే కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలి. అయితే నేను నా హెయిర్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెడతా. మంత్లీ 2 టైమ్స్ అయినా లేకపోతే ఒక్కసారైనా ఈ గోరింటాకు హెయిర్ ప్యాక్ పెట్టుకోవాల్సింది. గోరింటాకు ఆకులు, దాంట్లో కొద్దిగా పెరుగు యాడ్ చేసుకొని హెయిర్ కి ఒక 40 మినిట్స్ పెట్టుకొని హెయిర్ వాష్ చేసుకోవాలి, ఎలాంటి షాంపూ పెట్టకుండా. నెక్స్ట్ డే మార్నింగ్ కి నా హెయిర్ చూసారా ఎంత మంచి కలర్ వచ్చిందో. నాకు ఈ కలర్ అంటే చాలా ఇష్టం. న్యాచురల్ గా హెయిర్ కలర్ వచ్చేటట్టు చూసుకోవాలి, కానీ కెమికల్ తో కూడిన హెయిర్ కలర్స్ పెట్టుకుంటే హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతుంది. ఇప్పుడు నేను ప్రిపేర్ చేసుకున్న ఆముదం నూనె, పారాషూట్ ఆయిల్ హెయిర్ కి ఒక 1-2 అవర్స్ అప్లై చేసి ఇప్పుడు షాంపూతో హెయిర్ వాష్ చేసుకోవాలి. మనం హెయిర్ ఆయిల్ పెట్టిన తర్వాత కోమ్ చేయొద్దు. హెయిర్ వాష్ చేసిన తర్వాత నా హెయిర్ ఇట్లుంటది. హెయిర్ వాష్ చేసిన రోజు కంటే నెక్స్ట్ డే ఇంకా బాగుంటది నా హెయిర్. కూడా యూజ్ అవుతుందని చెప్తున్నాను.